ఫ్రెండ్స్ నమస్తే అండి, నేను మీ సుభాష్. ఇప్పుడు మనం ఈ ఎపిసోడ్లో భుజము నొప్పి మన వైద్యం ద్వారా అక్యుప్రెషర్, అక్యుపంచర్ ద్వారా మనము ఏ విధంగా తగ్గించుకోవచ్చు అనే అంశాల మీద చూద్దాం. క్లుప్తంగా అసలు భుజము నొప్పి ఎందుకు వస్తుంది, భుజము నొప్పి అంటే ఏంటి, భుజములో వాపు ఉండడం వల్ల ఆ చుట్టుపక్కల ఉండే కండరాల్లో బిగుస్తనం ఏర్పడుతుంది. దానివల్ల ఏం చేస్తుంది బాడీ, ఏం చేస్తుందంటే మూమెంట్ని రెస్ట్రిక్ట్ చేస్తుంది, ఎందుకంటే ఆ వాపు పెరగకుండా ఉండడానికి. సో అలా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఈ చెయ్యి పైకెత్తడము ఇబ్బంది అవుతుంది. సో రోజువారీ పనులు చేసుకోవడం కూడా ఒక ఛాలెంజ్గా మారుతుంది. దీన్ని టెక్నికల్గా ఏమంటారు, ఫ్రోజన్ షోల్డర్ అని మామూలుగా అంటారు, లేకపోతే అడెసివ్ క్యాప్సులైటిస్ అంటారు, రకరకాల పేర్లు. బట్ జనరల్గా భుజము నొప్పి. ఒకప్పుడు ఇది ఓన్లీ డయాబెటిక్ పీపుల్లో వచ్చేది అనుకునేవాళ్ళు, బట్ అలా ఏం లేదండి. ఇప్పుడు నేను చాలా పేషెంట్ చూస్తూ ఉన్నాను కదా, నాన్ డయాబెటిక్ వాళ్ళకు కూడా వస్తుంది. ఎస్, అఫ్ కోర్స్ డయాబెటిక్ ఉన్న వాళ్ళలో ఎక్కువ మందిలో వస్తుంది, అది వేరే విషయం అనుకోండి. బట్ కంప్లీట్ డయాబెటిక్ లేని వాళ్ళకు కూడా ఈ సమస్య వస్తుందండి. ఈ సమస్య వచ్చినప్పుడు రోజువారీ పనులకు కూడా ఇబ్బంది అవుతుంది. మనకి ఏది వాడాలన్నా ఈ హ్యాండ్ ఇంపార్టెంట్ కదండి, లిఫ్ట్ చేయాలి. ఓకే, సో లిఫ్టింగ్ అన్నది ఒక ఛాలెంజింగ్ మారిపోతుంది. సో ఇలా పైకెత్తడం ఇబ్బంది అయిపోతుంది, ఇలా వెనక్కి పెట్టుకోవడం ఇబ్బంది అయిపోతుంది. అండ్ ఈ సమస్య చాలా వరకు నైట్లో అధికంగా ఉంటుంది. రాత్రులు వాళ్ళకి చాలా ఇబ్బంది ఉంటుంది, పడుకోవడానికి ఇబ్బంది ఉంటుంది, చెయ్యంతా లాగేస్తుంటుంది, భుజమంతా లాగేస్తుంటుంది. సో ఒకవేళ భుజం నొప్పి మీకు నైట్లో గనక అత్యధికం అవుతుందంటే అది చాలా వరకు ఫ్రోజన్ షోల్డర్. అంటే భుజంలో నొప్పి రావడానికి అనేక కారణాలు. మీకు మెడలో ఇబ్బంది ఉన్నా మీకు భుజంలో నొప్పి వస్తుంది, భుజంలో నొప్పి ఉన్నా భుజంలో నొప్పి వస్తుంది. సో భుజంలో ఇబ్బందా మెడలో ఇబ్బందా మనం తెలుసుకోవాలంటే ఏం చేయాలి? నైట్లో కనుక సమస్య పెరుగుతుందనుకోండి, ఆ సమస్య తీవ్రత కనుక నైట్లో పెరుగుతుందనుకోండి, అది చాలా వరకు భుజం నొప్పి అవ్వడానికి అవకాశం ఉంది. సో ఈ సమస్య వినడానికి చాలా సింపుల్గా ఉంటుంది, బట్ నేను చాలామంది పేషెంట్స్తో మాట్లాడుతూ ఉంటాను, పేషెంట్ చూస్తూ ఉంటాను కదా, చాలా ఇబ్బందికరమైన సమస్య. ఈ సమస్య నుంచి మనము ఏ రకంగా కోలుకోవచ్చు మన వైద్యం ద్వారా, మనం ఏ రకంగా రికవరీ అవ్వచ్చు మన వైద్యం హెల్ప్ తోటి, that will see. ఒకవేళ మీకు ఎడమ భుజంలో నొప్పి ఉందనుకోండి, ఎడమ చేయి తీసుకోండి, ఎడమ చేతిలో ఇండెక్స్ ఫింగర్లో కంప్లీట్ ఈ జాయింట్ కంప్లీట్గా తీసుకోండి. ఈ కంప్లీట్ జాయింట్ ఇప్పుడు నేను చూడండి, నేను మీకు బ్లాక్ మార్క్ తోటి మార్క్ చేశాను, మార్కర్ తోటి. ఎందుకంటే ఓన్లీ ఈ మార్కర్ అన్నది మీకు తెలియడానికి మాత్రమే, ఈ ట్రీట్మెంట్ గురించి కాదండి. ట్రీట్మెంట్ గురించి అక్కడ ఉన్న ప్రాబ్లం ప్రకారం మనం కలర్ వాడతాం, అది వేరే విషయం అనుకోండి. ఇప్పుడు నేను ఈ మార్క్ చేసిన ఏరియా మాత్రము మీకు తెలియడానికి మాత్రమే. చూడండి, మీరేం చేయాలి, ఇలా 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 కంప్లీట్గా ఇలాగా ఈ జాయింట్ మొత్తం నొక్కండి ఇలాగా కంప్లీట్గా ఇట్లాగా. సేమ్ ఒకవేళ మీకు రైట్ సైడ్లో ఉందనుకోండి, సో రైట్ సైడ్లో ఇండెక్స్ ఫింగరు ఫస్ట్ జాయింట్, ఈ జాయింట్ అది కంప్లీట్గా ఇలా నొక్కండి ఇట్లాగా ఇట్లాగా. ఇంకా మీరు ఏం చేసుకోవచ్చు, వెట్ క్లాత్ థెరపీ చేసుకోవచ్చు. వెట్ క్లాత్ థెరపీ అంటే ఏంటి, ఒక సన్నటి వైట్ క్లాత్ని తీసుకోండి, దాన్ని ఫోల్డ్ చేయండి, రూమ్ టెంపరేచర్ వాటర్లో డిప్ చేసి దాన్ని కొంచెము పిండేసి అది మీకు ఎక్కడైతే ఇబ్బంది, మీకు ఈ భుజంలో ఇబ్బంది కాదు, ఈ భుజం చుట్టూరా కట్టుకోండి. కట్టుకొని ఒక అరగంట ఉండండి, దాన్ని తీసేయండి. దీని తర్వాత మీరు ఉప్పుతో కాపడం పెట్టండి, లేదంటే హీట్ బ్యాగ్తో కాపడం పెట్టండి. సో ఇది wet heat and cold and heat therapy లాగా పనిచేస్తుంది. చేయండి. మీకు మన ఈ ఎక్యుప్రెషర్ వాడుకుంటూ ఇప్పుడు నేను చెప్పినట్టుగా హీట్ అండ్ కోల్డ్ థెరపీ, దాంతోపాటు తేలికపాటి ఎక్సర్సైజ్ చేయండి. అండ్ ఖచ్చితంగా మీ సమస్య నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే ఒకవేళ డయాబెటిక్ ఉన్న వాళ్ళు ఉంటారో వాళ్ళ డయాబెటిక్ లెవెల్స్ నార్మల్ అయ్యే విధంగా ప్రయత్నం చేయండి. అది చేస్తూ నేను చెప్పిన ఈ నియమాల్ని పాటిస్తూ ఈ ప్రెషర్ పాయింట్స్ మీద గట్టిగా స్టిమ్యులేట్ చేయండి. అంటే గట్టిగా స్టిమ్యులేట్ నా ఉద్దేశం ఏంటంటే జాగ్రత్తగా చేయండి, జాగ్రత్తగా చేయండి. అండ్ మీ సమస్య నుంచి మీరు బయటపడే అవకాశం ఉంటుంది. ఒకవేళ సమస్యలు ఎక్కువగా ఉంది, మీరు బయటపడలేకపోతున్నారు, అప్పుడు నన్ను సంప్రదించే ప్రయత్నం చేయండి. ఒకసారి మీరు క్లినిక్ వస్తే మిమ్మల్ని డయాగ్నోజ్ చేసి మీకు shoulder pain ఏ కారణం చేత వచ్చింది, డయాబెటిక్ కారణమా లేకపోతే ఇంకేదైనా కారణమా, ఆ కారణాన్ని పసిగొని దానికి సంబంధించిన పాయింట్స్ మనం ఆ కారణం చేత ఏ కారణం చేత ఇబ్బంది వచ్చిందో ఆ కారణాన్ని తగ్గించే విధంగా మనం పాయింట్స్ సెలెక్ట్ చేసుకుంటాము. దీంతోపాటు మన దగ్గర థెరపటిక్ మసాజ్ ఉంటుంది, కప్పింగ్ ఉంటుంది, అందులో wet cupping, dry cupping, oil cupping, therapeutic massage, chiropractic therapy, వీటన్నిటిని ఉపయోగించుకుంటూ ఎస్ ఫ్రోజన్ షోల్డర్ నుంచి ఖచ్చితంగా మన వైద్యం ద్వారా మీరు ఆ ప్రాబ్లం నుంచి బయటపడడానికి చాలా స్కోప్ ఉంది. అండ్ ఇప్పటివరకు ఎంతోమంది మన వైద్యము హెల్ప్ తీసుకొని వాళ్ళ సమస్య నుంచి, ఫ్రోజన్ షోల్డర్ సమస్య నుంచి కంప్లీట్గా బయటికి వచ్చిన సందర్భాలు ఉన్నాయి. సో మీలో ఎవరికైనా ఆ సమస్య ఉంటే కూడా ఎస్ మన వైద్యాన్ని ఉపయోగించుకుంటూ ఖచ్చితంగా మీరు మీ సమస్య నుంచి బయటికి రావాలన్నది.